Hi friends, welcome back to our channel Sudha Arts and Vlogs. ఈరోజు ధూమ్ స్టిక్స్ గురించి ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దామండి. నేను బంతిపూలు తీసుకున్నానండి. ఇవి బాగా ఎండబెట్టుకున్నాను. ఒక ఐదు ఆరు రోజులు ఎండబెట్టుకున్నాను. ఎండబెట్టుకొని మిక్సీ గిన్నెలో వేసుకున్నానండి. మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ చేసుకోవాలండి, మెత్తగా చేసుకోవాలి. మిక్సీ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. నేను రెండు స్పూన్లు ఆవు నెయ్యి వేసానండి. ఎనిమిది ఆర్త కర్పూరం బిళ్ళలు వేసానండి. పెద్దవైనా చిన్నవైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే ఒక ఎనిమిది తీసుకున్నానండి. ఎనిమిది తీసుకొని మెత్తగా చేసుకున్నానండి. ఇలాగ పిండిలా చేసి అందులో కలిపేసాను. బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక ఐదు స్పూన్లు కోకోనట్ ఆయిల్ వేసుకున్నానండి. ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. సాంబ్రాణైనా వేసుకొని కలుపుకోవచ్చండి. నేను లాస్ట్లో వేసాను. కొద్దిగా వాటర్ వేసానండి. అంటే టూ స్పూన్స్ వాటర్ వేసాను. మనకి ఏ షేప్ అంటే ఆ షేప్ కావాలని, మనకి ధూమ్ స్టిక్ షేప్ రావాలని చెప్పి కొద్దిగా వాటర్ వేసానండి. లేకపోతే ఉండ అవ్వదు, ఉండ కానీ ఏ షేప్లో అయినా మనకి అవ్వదు. అందువల్ల నేను కొద్దిగా వాటర్ తీసుకున్నాను అండి, ఎక్కువ కాదు. టూ స్పూన్సే వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు షేప్ అవుతుంది. నేను కోన్ టైప్లో తీసుకున్నానండి. ఆ షేప్ అయితే తొందరగా వెలుగుతుందని చెప్పి నేను ఆ షేప్ తీసుకున్నాను. నేను చేసినట్టు అన్నీ ఇలాగే చేసుకున్నానండి. అన్నీని ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు సాంబ్రాణి ప్యాకెట్ తీసుకున్నానండి. అలాగా మెత్తగా చేసుకున్నాను. ప్యాకెట్లో ఉండగానే ఇలా చేసుకుంటే మనకి మెత్తగా గుండలా అయిపోద్దండి. అప్పుడు ఈ తడి మీద జల్లానండి నేను. దాని మీద అంటుకుపోయింది. అలాగా చేసుకున్నాను అన్నీ. మీరు ఇలా అంటించుకోవడం కాకపోయినా అందులో కలిపేసుకోవచ్చండి. ఆవు నెయ్యి, నూనె మనం ఆరతి బిళ్ళలు వేసినప్పుడే ఇది కూడా మెత్తగా చేసుకొని కలిపేసుకున్నా పర్లేదండి. నేనైతే ఇలా వేసాను, మీరు అలా కలుపుకున్నా పర్లేదు. అంటే నాకు ఈ సాంబార్ అనేది అంటుకుంటుంది కదా, అని అంటుకుని స్మెల్ తొందరగా వస్తుందని చెప్పి నేను ఈ రకంగా వేసానండి.
ఈ విధంగా అన్నీ చేసుకున్నాను నేను. ఈ విధంగా చేసుకొని నాలుగైదు రోజులు ఎండబెట్టుకోవాలండి ఎండలోని. నేను ఇప్పుడు వెలిగిస్తున్నాను చూడండి, బాగానే వెలిగిందండి. నేనైతే బంతిపూలు తీసుకున్నాను. మీరు పూజకి ఉపయోగించే పువ్వులు ఎండబెట్టుకొని ఇలా ఈ రకంగా చేసుకోవచ్చండి. ఇంకా ఇందులో ఆవు పేడ ఎండబెట్టుకొని మిక్సీ చేసి ఆ పౌడర్గా కూడా కలుపుకోవచ్చు. ఇంకా కొబ్బరి పీచు కూడా అది మిక్సీ చేసి పౌడర్గా కూడా కలుపుకోవచ్చండి. ఆవు నెయ్యి, ఆవు పేడ వల్ల కూడా మనకి ఇంట్లో ధూపం వేయడం వల్ల మంచిదండి ఆరోగ్యానికి. అందువల్ల అవి కూడా ఉపయోగించవచ్చు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా వీడియోలో ఏమైనా లోపం ఉంటే కమెంట్స్ రూపంగా తెలపండి. Thank you for watching. Bye.